జై శ్రీరామ్. ఈరోజు నేను బరుచ్లోని నర్మదా నది ఒడ్డునే ఉన్న భృగు మహర్షి తెలిసే ఉంటారు. సప్త ఋషుల్లో ఒక ఋషి, బ్రహ్మపుత్రులు అంటారు. అందులో భృగు మహర్షి యొక్క ఆశ్రమంలోకి నేను ఈరోజు రావటం జరిగింది. కృతయుగంలో అంటే సత్యయుగంలో ఆ ఎలక పైన ఈ బరుచ్ అనే ఊరికి వచ్చారట. ఈ బరుచ్ ఎంత పురాతనమైనదంటే భృగు మహర్షి ఇక్కడికి వచ్చి తపస్సు చేసి ఎక్కడో ఉన్న ఈ నుంచి ఎంతో దూరంలో ఉన్న నర్మదా నదిని ఇక్కడికి తీసుకొచ్చిండట బ్రహ్మదేవుడికి తపస్సు చేసి. ఈయన బ్రహ్మపుత్రుడు. అలాగే ఈయన పుత్రులు ఎవరంటే ఇగో ఇక్కడ కనబడుతుంది దేవర్షి జమదగ్ని మహర్షి. జమదగ్ని మహర్షి యొక్క భార్య రేణుకామాత ఎల్లమ్మ తల్లి. వాళ్ళ యొక్క పుత్రుడు చిన్న పుత్రుడైన ఐదుగురు పుత్రుల్లో ఒక చిన్న పుత్రుడైన పరశురాముడు. వీళ్ళంతా తెలుసు కదా భృగు మహర్షి యొక్క చరిత్ర ఇది. కాశీ తర్వాత అతి పురాతనమైన నగరం, రెండో నగరం ఈ బరుచ్ అంట. నేను ఇక్కడికి వచ్చాక తెలిసింది ఈ విషయం. రెండో నగరం. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కనపడుతున్న లోపల ఇక్కడ బావిలా కనపడుతుంది కదా, ఇది భృగు మహర్షి ఇక్కడ తపస్సు చేసినప్పుడు అంటే ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఈ నీళ్ళతో మాత్రమే స్నానం చేసేవాట. ఈ నీళ్లు ఎప్పటికీ ఎండిపోవట ఈ బావిలో. ఈ తాళం వేసి ఉంచారు. ఓన్లీ శనివారం మాత్రం తెరుస్తారట. అదే 19 శివలింగాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 19 శివలింగాల్లో 9 శివలింగాలు జ్యోతిర్లింగాలు అని చెప్పి చెప్తున్నారు. ఇంకో ఈ నుంచి లోపలికి వెళ్తే శ్రీ భృగు మహర్షి మహాదేవ్ అంటే ఇక్కడ ఒకటి భృగు మహర్షి పేరిట ఒక మహాదేవ శివలింగం. ఇగో ఈ శివలింగం అన్నమాట భృగు మహర్షి పేరిట. ఈ విధంగా 19 శివలింగాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 19 శివలింగాల్లో 9 శివలింగాలు మాత్రం జ్యోతిర్లింగాలు. అట్లనే ఇక్కడ దశావతారలతో కూడిన మూర్తులు కూడా ఉన్నాయి. అంటే సత్యయుగంలోని చరిత్ర అన్నమాట ఇది. ఇగో ఇది భృగు మహర్షి యొక్క కూర్చున్న స్థలం అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు మహారాజు. ఇక చూసారు కదా, ఇక్కడ వేదాలతో శివలింగం ఉంది. వేదాలు 4 వేదాలు, చతుర్వేదాలు ఉన్నాయిగా. అధర్వ వేదం, సామవేదం, యజుర్వేదం, ఋగ్వేదం పేరిట శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. అతి పురాతనమైన సత్యయుగంలో అంటే ఎంత పురాతనమైందో ఒకసారి ఆలోచించండి మీరు. ఈ పక్కనే మొన్న ఇది మాత్రం ఈ శనిదేవుని విగ్రహం మాత్రం 2009లో ప్రతిష్ఠించారట. ఇక మిగతాయి మొత్తం స్వయంభు. ఈయన భృగు మహర్షి తపస్సుతో ఉద్భవించినాయి అని చెప్పి చెప్తారు. ఇగో ఈ విధంగా ఇది ఇక్కడి చరిత్ర. నిజంగా అద్భుతం. ఇంత అద్భుతమైన చరిత్ర ఉన్న ఈ బరుచులో డెవలప్మెంట్ కరువు అవటం నిజంగా బాధాకరం. ఈ విషయాన్ని నిజంగా ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం ఉండి దీన్ని కలగజేసుకుని ఈ ఆశ్రమాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శనిదేవాయ నమః, భృగు మహర్షి జయ జయ.